ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంశామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. పరమశివుడు చెప్పినటువంటి పద్ధతిలో ఉశనుడు ఐదు వందల సంవత్సరముల పాటు తపస్సు చేశాడు. ఇంద్రుడి కూతురైనటువంటి జయంతి ఐదు వందల సంవత్సరముల పాటు ఉశనుడికి సేవ చేసింది. అలా ఆయన యొక్క తపస్సు పూర్తయింది. ఉశనుడిది శ్రీవత్స సగోత్రం. ఆ గోత్రం వాళ్లకున్నంత మొండి పట్టుదల ఇంకెవ్వరికీ ఉండదట. ఆ విధంగా ఉశనుడు కఠోరమైనటువంటి తపస్సు చేసి శివుణ్ణి మెప్పించాడు. భక్త సులభుడైనటువంటి శివుడు ప్రత్యక్షమై, ఎంత మొండివాడివిరా నువ్వు, మీ భృగువంశస్థులు భార్గవ చవన ఆప్నావాన ఔరవ జమదగ్ని పంచారుషేయ ప్రవరాన్వితుల యొక్క కఠోరత్వం ఏమిటో చూపించావురా. మెచ్చానురా నీ తపస్సుని, మెచ్చి వచ్చాను, వచ్చి ఇచ్చాను తీసుకో మృత సంజీవని మంత్రం. ఈ మంత్రం చదివితే చనిపోయిన వాడు తిరిగి బ్రతుకుతాడు అన్నాడు శివుడు. అలా శివుడి యొక్క అనుగ్రహంతో ఈ ప్రపంచంలో మొట్టమొదట మృత సంజీవిని విద్యని పొందినటువంటి వాడు ఉశనుడు. అప్పటికింకా దేవదానవులు పాలసముద్రం చిలకలేదు, అమృతం ఇంకా రాలేదు. దేవతలు కేవలం మంత్రవిద్యల వల్ల బ్రహ్మగారి అనుగ్రహంతో బ్రతుకుతున్నారు. ఇంకా అప్పటికి దేవతలు అమృతపానం చెయ్యనిటువంటి కాల కాలం అన్నమాట అది.
ఇప్పుడు ఉశనుడు మృత సంజీవిని విద్యను పొందాడు కదా, పొంది వచ్చాడు రాక్షస రాజ్యానికి. రాగానే ఇప్పుడు అంటే పొందాడు, పొంది ఇంకా రాక్షస రాజ్యానికి రాలేదు కానీ జయంతి వైపు ఒక్కసారి చూశాడు. అమ్మాయి జయంతి, నీ సంగతి ఏమిటే అని అన్నాడు. అయ్యా, నేను ఇంత సేవ చేశాను, నాకు ఒక చిన్న కోరిక ఉన్నదండి అని అడిగింది. అడిగితే ఏమిటా కోరిక అన్నాడు. అంటే ఆవిడ, విన్నవించుకోనా చిన్న కోరిక, విన్నవించుకోనా చిన్న కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక, విన్నవించుకోనా చిన్న కోరిక అని నేను నాకు చిన్న కోరిక మాత్రమే ఉన్నది మహానుభావ, నేను ఇంత సేవ చేసినందుకు ఫలితమని అనుకు అనుకోకుండా మీరు కొంతకాలం పాటు మీకు భార్యగా ఉండాలి అనేటటువంటి చిన్న కోరిక ఉన్నదండి నాది, అనుగ్రహించండి మహానుభావ అంది. అంటే సరేలే జయంతి, ఒక పది సంవత్సరముల పాటు నిన్ను భార్యగా స్వీకరించి నీతో కాపురం చేస్తాను అన్నాడు ఉశనుడు. అన్నమాట ప్రకారం పదేళ్ళు కాపురం చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. ఎప్పుడు ఉశనుడు రాక్షసుల దగ్గరికి వెళ్ళి అందరినీ పిలిచి, రండి రండి రండిరా, వినండిరా, నేను మృత సంజీవిని విద్యను పొందాను, ఇప్పుడు ఇంకా నేను మిమ్మల్ని రక్షిస్తాను అన్నాడు. అప్పటికి రాక్షసులకి రాజు అంధకాసురుడు. తమంత కాంతకంభజే అంటారు కదా, అందులో అంధకుడు అంటే ఈయన, అంధుడు అంటే గుడ్డివాడు కదా. ఈ అంధకాసురుడు కూడా గుడ్డివాడు. ఈ అంధకాసురుడికి ఉశనుడు ఎంతో ఉపకారం, ఎన్నో ఉపకారాలు చేశాడు. అసలు ఉశనుడు గురువుగా తన బాధ్యతలు స్వీకరించేసరికి రాక్షసులకి రాజు వృషపర్వుడు, ఇప్పుడు రాక్షసరాజు అంధకాసురుడు. ఈ అంధకుడు ఇప్పుడు నాకు మహానుభావుడైనటువంటి మా గురువుగారి యొక్క అనుగ్రహం ఉన్నది, ఆయన అండ ఉంది అని దేవతలతో యుద్ధానికి వెళ్ళాడు. ఆ యుద్ధంలో దేవతలు రాక్షసుల్ని చంపుతున్నారు. దేవతలతో యుద్ధం జరిగినప్పుడల్లా దేవతలు రాక్షసుల్ని చంపేవారు.
వెంటనే చనిపోయిన రాక్షసుల దగ్గరికి వచ్చి ఈయన ఉశనుడు మృత సంజీవిని మంత్రం చదివేవాడు. దాంతో ఆ చనిపోయినటువంటి రాక్షసులు తిరిగి బ్రతికేవారు. రాక్షసుల సంఖ్య ఇంకా పెరగడమే కానీ తరగడం లేదు. అదే సమయంలో దేవతల యొక్క సంఖ్య తగ్గుముఖం పట్టేది. ఎందుకంటే అప్పటికి ఇంకా దేవతలకి అమృతం లేదు అని కదా చెప్పుకున్నాం. దానితో దేవతలకి ఖేదం, రాక్షసులకి మోదం వచ్చింది. అప్పుడు దేవతలంతా పరమశివుడి దగ్గరికి వెళ్ళి త్రాహిమాం త్రాహి త్రాహి అని మొరపెట్టుకున్నారు. అప్పుడు శివుడు నేనే యుద్ధానికి వస్తాను పదండర్రా అని తన త్రిశూలం తీసుకుని బయలుదేరాడు. శివుడు ఏం చేసేవాడు? కనిపించిన రాక్షసునల్లా శూలంతో పొడిచి ఓ పక్కన పారేసేవాడు. అలా ఈ శవాలు గుట్టలు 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 గుట్టలుగా ఒక చోట పడ్డాక ఆ రోజు యుద్ధం విరమించి అందరూ వెళ్ళిపోయేవారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత రాత్రిపూట ఉశనుడు రహస్యంగా వెళ్ళి అందరి దగ్గరికి వెళ్ళి ఈ మృత సంజీవిని మంత్రం చదివేవాడు. అలా చదవగానే ఈ చనిపోయిన రాక్షసులంతా బ్రతికేసేవారు. మళ్ళీ మర్నాడు పొద్దున యుద్ధం చేసేవారు. పొద్దున్నే ఇలా ఒకటి రెండు మూడు రోజులు అయ్యింది. అప్పుడు శివుడికి అనుమానం వచ్చింది. ఇదేమిటి ఈ విచిత్రం, నేను ముందు రోజు నా త్రిశూలంతో గుచ్చి చంపేసినటువంటి ఈ రాక్షసులందరూ మళ్ళీ మర్నాడు యుద్ధంలో కనిపిస్తున్నారు అని అనుకుని ఆయన తన దివ్య దివ్య దృష్టితో చూశాడు. ఆయనకి విషయం అర్థమైంది. ఓహో, ఇదా సంగతి, ఇందుక నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అన్నారు. నా దగ్గరే మృత సంజీవిని విద్య అనేటటువంటి వరాన్ని పొంది నా దగ్గరే మృత సంజీవిని విద్య నేర్చుకుని నా మీదే ప్రయోగిస్తున్నావా ఉశనా? నా చేతిలో చచ్చినటువంటి రాక్షసుల్ని బ్రతికించి మళ్ళీ నా మీదకి విడిచిపెడతావా? ఉండు, నీ సంగతి చెప్తాను అని ఆయన ఏం చేశాడంటే, ఈ ఉశనుడు వీళ్లతో ఉన్నంతకాలం, ఈ ఉశనుడు వీళ్లతో ఉన్నంత వరకు ఈ రాక్షసులు చనిపోయినా మళ్ళీ బ్రతికించేస్తాడు. ఈ రాక్షసులు చస్తే గాని వీళ్ళకి రాజైనటువంటి అంధకాసురుడు చావడు. ఇప్పుడు ఎలా, ఏం చెయ్యాలి? నేనేమో తొందరపడి ఆ ఉసనుడికి మృత సంజీవిని విద్యను వీడికిచ్చేశాను. వీణ్ణి చంపడం కుదరడు కుదరడు అని గ్రహించి విశ్వరూపుడై విశ్వేశ్వరుడు తన చేతిలోకి ఈ ఉసనుణ్ణి తీసుకుని గుటుక్కున మింగేశాడు. శివుడు అలా గుటుక్కున మింగగానే ఈ ఉసనుడు ఆ పరమశివుడి యొక్క కడుపులోకి చేరిపోయాడు. చేరిపోయిన తర్వాత అక్కడ ఏమి జరిగిందో, శివుడి యొక్క కడుపులో ఉసనుడు ఏమేం చూశాడు, ఏం చేశాడు, ఎలా ఉన్నాడు అనేటటువంటి విషయాలు మనం రేపటి కార్యక్రమంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలేరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.